అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. అయితే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో లైక్ రూపంలో మీ సపోర్ట్ తెలియచేయండి. సో ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. సో అప్పుడు ఎంతమంది ఫలితాల కోసం అత్యుతుగా ఎదురు చూస్తున్నారో మనకు కూడా తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే respected Telangana state chief minister Revanth Reddy గారు, I request you to please release group 4 general ranking list and results. ఇక్కడ తన ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నమాట ఒక అభ్యర్థి. అయితే మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను ఈ వీడియోలో. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ప్రస్తుతానికైతే వేగవంతం చేసినట్టు తెలుస్తుంది. అయితే దీనిపైన అవసరమైన వాటికి అనుబంధ నోటిఫికేషన్లు ఇవ్వాలంటున్నారు. పూర్తయిన పరీక్షలకు ఇక్కడ చూసుకోవచ్చు, పూర్తయిన పరీక్షలకు రిజల్ట్స్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. సో అయితే ఇప్పుడు అధికారులు ఈ రిజల్ట్స్ ఇచ్చే దానిపైన ప్రక్రియ పైన అయితే పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి డిసెంబర్ 28 అంటే గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ 28 అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అవతరణ దినోత్సవం ఉన్న సందర్భంగా మ్యాక్సిమం మనకి జిఆర్ఎల్ అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్టు వచ్చే అవకాశాలు మెరుగ్గా ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ఇంకొకటి ఈడ ఒక లేఖ రాస్తున్నారు అనమాట మనకి, swift resolution of TSPSC horizontal issue, అదేవిధంగా ఫలితాలు జరిగిన ఎగ్జామ్స్ పైన ఫలితాలు ఇవ్వాలన్నట్టు ఒక లేఖ అయితే సమర్పించినట్టు తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా మిత్రులారా, మనకి డిసెంబర్ 28 వరకు ఈ జిఆర్ఎల్, ఆ తర్వాత జనవరి నెలలో మనకు ఫలితాలపైన మొత్తానికి అప్డేట్ అయితే వచ్చే అవకాశాలు అవుతున్నాయి. సో వీడియోని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ డెఫినెట్గా ఈ వీడియోకి 100 సబ్స్క్రైబర్స్ టార్గెట్ పెడుతున్నాను. సో ప్లీజ్ ఫినిష్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు మిత్రులారా. సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఫలితాలపైన మనకి ఇక అతి కొద్ది రోజుల్లోనే ఫలితాలపైన మంచి న్యూస్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో డెఫినెట్గా ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఎందుకు వస్తుంటాను. So please do subscribe and tap on bell icon for more updates. So this is Bhuvan signing out. Jai Hind.